నా పేరు అనస్ అండి. నేను తల్లాడ మండలం వెటనరీ డాక్టర్ని. నిన్న రాత్రి సుమారు 8 గంటలకి తల్లాడ ఎస్ఐ గారు నాకు సమాచారం ఇచ్చారు. ఏమనగా ఇట్లా కోళ్ళు చనిపోయాయండి, పాయిజనింగ్ అవ్వచ్చు అని సమాచారం ఇచ్చారు. ఈరోజు మార్నింగ్ రైతు కూడా కాల్ చేసి నాకు చెప్పారు, ఇట్లా ఇలా ఘటనా స్థలానికి రావడం జరిగింది. ఇప్పుడు వస్తే ఇక్కడ కొన్ని కోళ్ళు చనిపోయి ఉన్నాయండి, మరికొన్ని ఏమో క్రిటికల్ స్టేజ్లో ఉన్నాయి. క్రిటికల్ స్టేజ్లో ఉన్న వాటికి ట్రీట్మెంట్ ఇచ్చామండి. చనిపోయిన వాటికి పోలీస్ స్టేషన్ నుంచి రిక్వెస్ట్ వచ్చాక, పర్మిషన్ వచ్చాక పోస్ట్ మార్టం చేసి వాటి శాంపుల్స్ని మనం హైదరాబాద్ ఫోరెన్సిక్ ల్యాబ్ పంపడం జరిగిద్ది. వాళ్ళు టెస్ట్ చేసి తగిన టెస్టులు చేసి రిపోర్ట్ ఇస్తారు. ఈ విధంగా వీటి యొక్క రిపోర్ట్ రావచ్చు.
ఇప్పుడు ఈ రిపోర్టు ఇచ్చేవరకు మీ బాధ్యత సార్. ఈ రైతుకు మీ ద్వారా ఏమన్నా న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయా?
రిపోర్ట్ ఇచ్చే వరకే మన బాధ్యత అండి. అది డైరెక్ట్ ఫోరెన్సిక్ ల్యాబ్ వాళ్ళు ఇస్తారు, అంతేనండి.
Your good name and designation once again, please, sir.
నా పేరు డాక్టర్ అనస్ మదని. నేను తల్లాడ మండలం veterinary doctor.
Thank you, sir.
దాదాపు సుమారుగా 180 శాతం చచ్చిపోయినాయి. ఇంకా కొన్ని కొన్ని ఆడ కుప్పల్లో పడి ఉన్నాయి, ఎత్తుకునే వాళ్ళు ఇంకా చచ్చే చేస్తూనే ఉన్నారు. డాక్టర్ గారు వచ్చారు, ట్రీట్మెంట్ చేశారండి.